పెద్దలు brahmanandam గారికి, ఆయన అభిమానులైన ప్రేక్షకులు, అలాగే ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఆయన అభిమాన సహనటులు, ఇంకా మాలాంటి వాళ్ళు, మా శ్రీనివాసరాజు గారు లాంటి వాళ్ళు అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, చాలా మాట్లాడాలి అనుకున్నా కూడా ఇప్పుడు 15 మంది మాట్లాడారు, అందరూ బాగా మాట్లాడారు. ఆల్మోస్ట్ చెప్పవలసిన అనుకున్న పాయింట్స్ అన్నీ కూడా స్పష్టంగా చెప్పారు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడకుండా brahmanandam గారి గురించి కొన్ని కొన్ని మాటలు, అందరూ కూడా చాలా గొప్ప కామెడియన్ అని ఇలా రకరకాలుగా brahmanandam గారి గురించి అందరూ చెప్పారు. నేనెప్పుడు brahmanandam గారిలో కామెడియన్ని నేను చూడలేదు, ఒక గొప్ప నటుణ్ణే నేను వారిలో చూశాను. సినిమా ఇండస్ట్రీలో హీరోలు చాలామంది ఉంటారు, నటులు తక్కువ మంది ఉంటారు. నటులు అంటే ఓ రామారావు, ఓ రంగారావు, నాగేశ్వరరావు, అలా తక్కువ మంది నటులు ఉంటారు, హీరోలు చాలామంది ఉంటారు. ఆ కోవకు చెందిన నటుల్లో ఒక విశిష్టమైన గొప్ప నటుడు డాక్టర్ brahmanandam గారు. ఓకే, ఎక్కువ నవ్వించే పాత్రలు చేసుండొచ్చు, కానీ నవ్వకుండా చాలా సీరియస్గా ప్రజల హృదయాల్లో ఎవడైనా కొంచెం క్రికెట్ చూస్తూ ఉంటే ఎక్కువ ఎగ్జైట్ అయిపోతూ ఉంటే ఈడెవడరా గచ్చిబౌలి దివాకర్ గారిలో ఉన్నాడు, అలా కొంచెం I'm from software అంటే ఏదో కొంచెం ఆ స్టైల్లో మాట్లాడితే ఏదో బ్రహ్మి అనో ఈడెవడో గజాల గాల్లో ఉన్నాడురా అని అలా ప్రతి సమాజంలో మనం చూస్తున్న క్యారెక్టర్లని ఒక brahmanandam గారు పోషించిన క్యారెక్టర్తో కంపేర్ చేసుకుని ఆ సినిమా చూసినప్పుడు నవ్వటం వేరు, దైనందిన జీవితంలో brahmanandam గారిని తలుచుకొని తెలుగువాడు ఉంటాడు అని నేనైతే అనుకోను. తెలుగువారి హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన ఒక గొప్ప వ్యక్తి. ఆయన ఒక మంచి ఫిలాసఫరు. ఈరోజు ఆయన ఉదయం ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు పెద్ద పూజ గది, ఆల్మోస్ట్ ఈ హాల్లో ఓకే 1/4 ఉంటుంది. అంత పూజ గదిలో ఒకే ఒక్క దేవుడు వెంకటేశ్వర స్వామి. మనం మామూలుగా మా ఫిలిం నగర్ గుడికి వెళ్తాం. ఒక గుడికి వెళ్ళిన తర్వాత ఏంట్రా ఎంతకన్నా మంచిది, ఒకసారి వినాయకుడికి కనపడదాం, పక్కనే శివుడికి కనపడదాం, అమ్మవారికి కనపడదాం, అలా పైన సాయిబాబా, 10 గుళ్ళు తిరిగేస్తాం. ఎందుకంటే భయం కావచ్చు, మితిమీరిన భక్తి కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ స్థితప్రజ్ఞత, నేను నమ్మింది ఒక్కడే దైవం. నా ఇంటిలో నా పూజ గదిలో సింగిల్ ఫోటో ఉన్న పూజ గది నేను చూడలే. పూజ గది లేని ఇల్లు లేదు, కానీ సింగిల్ దేవుడున్న పూజ గది నా జీవితంలో నేను చూసింది, హిందూ మతంలో నా జీవితంలో నేను చూసింది ఒక్క brahmanandam గారి ఇంట్లోనే. ఆయన ఒక గొప్ప తత్వవేత్త. ఆయనకి కంపారిజన్లో కాస్త comedy పాత్రలు పోషించి గొప్ప ఖ్యాతి గడించిన నటులతో కంపేర్ చేయాలి అంటే ఒక్క చార్లీ చాప్లిన్ గారితో ఆయన్ని కంపేర్ చేయొచ్చు. రంగస్థలం అనే సినిమా చూస్తే రంగమార్తాండ ఆయన నట విశ్వరూపం. ఇన్ని సినిమాల్లో అంటే ఆయన నాకు తెలిసి 30 సంవత్సరాల్లో 1000 సినిమాలు పైగా యాక్ట్ చేశారు. అంటే మొత్తం మీద 1200 1400 కాదు నేను చెప్పేది. మొట్టమొదటి ఫస్ట్ 30 సంవత్సరాల్లో యావరేజ్ 35 నుంచి 40 సినిమాలు సంవత్సరానికి చేయటం అంటే అది అన్యజన అసాధారణం. మరి సినిమా హీరోలు కూడా మరొక స్టేజ్లో డామినేట్ brahmanandam గారు ఉంటే మొత్తం స్క్రీన్ అంతా తినేస్తున్నాడు రా బాబు అని హీరోలు కూడా భయపెట్టిన గొప్ప నటుడు, మన అందరి ప్రేమ పాత్రుడు. పద్మశ్రీ అనేది ఆయనకి చాలా చిన్న బిరుదు అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఎంతో ముందుగా ఆయన్ని గౌరవించింది. ఇంకెన్నో గౌరవాలు అందుకోవలసిన గొప్ప వ్యక్తి డాక్టర్ brahmanandam గారు ఖచ్చితంగా అందుకుంటారు. ఇటువంటి గొప్ప వ్యక్తిత్వం గల నటులు ఉండొచ్చు, గొప్ప వ్యక్తిత్వం గల నటులు అయిన brahmanandam గారి కార్యక్రమంలో, ఆయన సప్తతి కార్యక్రమంలో, అంటే 70వ జన్మదిన కార్యక్రమంలో పాల్గొనటం, ఎన్నో ఫంక్షన్లో పాల్గొన్నప్పటికీ brahmanandam గారి ఈ 70వ జన్మదిన వేడుకల్లో పాల్గొనటం అనేది నేను ఒక ప్రత్యేకమైన వేడుకగా భావిస్తూ, ఎంత పెద్ద స్టేడియంలో చేసాము, ఎన్ని లక్షల మంది వచ్చారు అన్నది కాదు, ప్రతి ఒక్కడి కళ్ళల్లో ఈయన్ని చూస్తున్నంతసేపు నేను చాలామందిని అబ్జర్వ్ చేస్తున్నా, ఒక రకమైన ఆప్యాయత ఆ కళ్ళల్లో, ఆ ఆనందం, అదంతా చూస్తే నిజంగా మీ జన్మ ధన్యం brahmanandam గారు. మీ స్నేహితులుగా మేము ఉన్నందుకు మేము కూడా ఇది మా అదృష్టంగా భావిస్తూ, భగవంతుడు కొందరికి చావు ఉండదు, అలాగా brahmanandam గారికి మరణం లేని ఒక గొప్ప నటుడు. మరిన్ని దశాబ్దాలు మీరు ఉండాలని, నిండు నూరేళ్ళు కాదు, టెక్నాలజీ మారిపోతుంది, 100 ఇయర్స్ కూడా మా సీఎం గారు ఇప్పుడు హ్యూమన్ లైఫ్ 120 సంవత్సరాలు అని చెప్పి చెప్తున్నారు. సో అంచేత 120 సంవత్సరాలు ఫిజికల్గా, ఆ తర్వాత very few people they are eternal. Brahmanandam garu is an eternal star. All the best sir, thank you very much.